నా మీద జోక్ చేస్తే నేనెందుకు తీసుకోవాలి? I'm not a joker for them.
హ్మ్.
నేను నా ఫ్రెండ్స్‌కి వాళ్ళకి కావాలంటే నేను జోకర్ అవుతానేమో. బట్ బయట వాళ్ళకి నేను అవ్వను. ఆ ఛాన్స్ ఇవ్వను.
ఇలా ఇన్‌సెక్యూరిటీ క్రియేట్ చేసే జోక్స్ ఉంటాయి చూసావా కొన్ని?
ఆ!
ఇలా బాడీ షేమింగ్ జోక్స్ గాని, సెక్స్ జోక్స్ గాని ఇవన్నీ.
అన్నారు. అంటారు. నన్ను ఇప్పటికీ బాడీ షేమ్ చేస్తారు.
హ్మ్.
ఇప్పటికీ జోకులేస్తారు. నువ్వేనా యాక్చువల్లీ I'm 5.7 నా హైట్. నా హైట్‌తో నేనెప్పుడూ చాలా ఇన్‌సెక్యూర్ ఫీల్ అవుతూ ఉంటా. ఎవరైనా నాకు అబ్బాయి నా పక్కన ఎవరైనా ఉంటే తనకంటే నేనే హైట్ ఉంటా. నేను హీల్స్ ఏసుకుంటే. సో, అప్పుడు నువ్వే అబ్బాయిలాగా ఉన్నావు. నువ్వే ఇంత హైట్ ఉన్నావు. ఆ అబ్బాయి చూడు నీకంటే పొట్టిగా ఉన్నాడు. అది వాడి ప్రాబ్లమ్. మా ఇంట్లో అందరూ హైటే ఉంటారు. అది నా తప్పు కాదు కదా! నా జీన్స్ అది. సో, దాన్ని నేనేం చేస్తాను? It's okay. I still remember who I am. First ఎవరు?
హ్మ్.
నేను ట్రాన్స్‌ఫర్మేషన్ అయ్యాను. ఆఫ్‌కోర్స్ నాకు ఆ పోలికలుంటాయి. నేను లావుగా ఉంటే లావైపోయానంటారు.
హ్మ్.
సన్నగా ఉంటే ఎందుకు సన్నగా ఉన్నాను అంటారు.
హ్మ్.
ఒక్కోసారేమో బాహుబలి అంటారు.
హ్మ్.
ఒక్కోసారి అనుష్క అంటారు.
హ్మ్.
వాళ్ళే తిడతారు. వాళ్ళే పొగుడుతారు.
హ్మ్.
సో, అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకెళ్ళలేము.
హ్మ్.
Just be like you. నీకెలా ఉండాలనిపిస్తుందో నువ్వు అలా ఉండు.
హ్మ్. అదే.
నీకు లావవ్వాలనిపిస్తే లావవ్వు. That's your comfortable.
హ్మ్.
నువ్వు లావుగా ఉంటే నువ్వు బావుంటావని నీకనిపిస్తే నువ్వు లావుగానే ఉండు. పక్కోడికి నచ్చాల్సిన అవసరం లేదు. నువ్వు నీకు నువ్వు నచ్చుకో ఫస్ట్.
అంతే. అంతే.
Just love yourself first.
హ్మ్.
తర్వాత నువ్వు పక్కోడి గురించి ఆలోచించు.